వందేమాతర గీతానికి 150 ఏళ్లు పూర్తి సందర్భంగా సామూహిక గీతాలాపన చేశారు. పెళ్లి మండపంలోనే వందేమాతర గీతం ఆలపించే వధూవరులు మరియు బంధుమిత్రులు, పెళ్లి పెద్దలు, బ్రాహ్మణులు దేశభక్తిని చాటారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం 7వ బెటాలియన్ శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో జరుగుతున్న వివాహ వేడుకలో నవదంపతులతో పాటు బంధుమిత్రులు వందేమాతరం ఆలపన చేశారు. దేశ స్వాతంత్ర పోరాటంలో వందేమాతర గేయానికి ప్రత్యేక స్థానం ఉంది. వందేమాతరం స్వాతంత్ర సాధనకి ముఖ్య భూమిక పోషించిందని అని పురోహితుడు తెలిపారు. 150 ఏళ్ల క్రితం స్వాతంత్ర సంగ్రామం సాధన దిశలో దేశమాత స్వాతంత్ర శృంఖలాలు తెంచడానికి వందేమాతర గీతం బంకించంద్ర చటర్జీ రచించారు. ఉద్యమ స్ఫూర్తిని నింపి వందేమాతర గీతం ప్రతి భారతీయుని గుండెల్లో నిండి ఉందని, దీనికి దేశవ్యాప్తంగా స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ స్థానం లభించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 150 ఏళ్ల వందేమాతర గీతంకు మన హృదయపూర్వకంగా భారతీయత చాటి ప్రతి గ్రామ గ్రామాన ఆలపించాలని ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు పెళ్లి పందిరిలో వందేమాతర గీతం ఆలపించడం ఒక చారిత్రాత్మక ఘట్టంగా పెళ్లి వధూవరులు భావిస్తున్నారు.
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుఖదాం వరదాం మాతరం, vande Mataram.
మాల వేసుకున్న కన్నె స్వామి రావయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప.
సుజలాం సుఫలాం.
వధూవరుల పెళ్లి జరగడం ఇక్కడ. ఈ డేని ఎవరు మర్చిపోరు. కొన్ని అకేషన్స్ డేస్ ఉంటాయి. అలాంటిది మీరందరూ చిన్నప్పుడు చదువుకుంటారు స్కూల్లో. ఫస్ట్ ఈ జాతీయ గీతంతోనే మనము ప్రారంభిస్తాం ప్రేయర్. అలానే వాళ్ళ ఆర్కెస్ట్రా మన వాళ్ళు చక్కగా గుర్తు చేసి మరి పెళ్లిలో దేశభక్తిని చాటి చెప్పుకోవడమే మన భారతీయ సంస్కృతి యొక్క ఇది. అలాంటిది ప్రతి ఎవరికి తెలియదు యాక్చువల్గా. ఏదో పెళ్లికి వచ్చినామా, ఏదో కొంత అక్షతలు వేశారా. ముఖ్యంగా ఇవి RSS, Rashtriya Swayam Sevak సమితి అని ఉంటుంది సంఘం. అలాంటి దాంట్లో పిల్లలు చేరిస్తే అటు దేవుడి స్తోత్రాలు, దేశం పట్ల భక్తి, ప్రేమ ఇవన్నీ కలుగుతాయి. కనుక అలాంటిది 150 రోజు vande Mataram జాతీయ గీతం మనకి ఉద్భవించింది. కనుక వీళ్ళ పెళ్లిలో చేయడం అది అదృష్టం. కనుక ఒకసారి అందరూ కూడా భారత్ మాతా కీ జై, జవాన్ జై కిసాన్.